ఆ కన్ను కాడ దెబ్బలేంది దెబ్బలేంది, ఏమైందే చెప్పు, ఏమైంది?
కాలు జారి పడ్డా.
అయ్యో నీ పడుడు సల్లగుండా, చూసుకోవరమా, నీకేమన్నా అయితే నేను బతుకుతానా చెప్పు?
బతకవురా, ఇప్పుడు నా చేతుల్లో బతకవు నువ్వు.
ఆగురా రాజు, నువ్వు ఆగు.
దొంగ బాడుకోవు, మీరిద్దరూ మర్చిపోయారు కావచ్చని అనుకున్నారా? కానీ నన్ను మోసం చేస్తుర్రు మీరు.
ఆగురా రాజు, నువ్వు లొల్లి పెట్టక, ఫస్ట్ కూర్చొని మాట్లాడదాం, ఆగురా.
ఏ ఆడదానా, మధ్యలకై జరుగు. సిగ్గులేదురా వేరే ఒక్క పెళ్ళాన్ని పట్టుకొని నాకడానికి.
ఏయ్ మాటలు మంచిగా రాని చెప్తున్నా.
ఇంద్రా
ఆగురా, ఓ పోడా, ఆగురా.
ఆటలు మంచిగా వస్తాయిరా ఇంకా. నీ అవ్వ, నీ చెల్లెనో నీ అక్కనో ఇట్లుంటే నువ్వు ఎట్లుంటదిరా?
ఆగు రాజు, ఫస్ట్ ఆగు.
అసలు ఇప్పుడు నన్నెందుకు రప్పించిర్రు, ఏంటిది కథ? నువ్వేవనిరా నా మీద చేతేయడానికి?
ఏ బాబు, నువ్వు ఆగు, ఒక నిమిషం మాట్లాడదాం, నువ్వు ఆగు. ఏ నువ్వు కొంచెం ఇటు రారా రాజు.
నేనెవన్నీ అంటున్నావురా బాడుకోవు, నువ్వు ఉంచుకున్న దాన్ని మొగుణ్ణిరా.
ఏంటిదిరా నేను ఉంచుకున్నది ఏంటిది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? ఆమె నా లవరు, నీకంటే ముందు నాకు పరిచయం అయింది, అర్థమవుతుందా?
అవునారా నా పతట్ల బాడుకోవు, మరి అప్పుడే పెళ్లి చేసుకోక మళ్ళా ఇప్పుడు ఏంద్రా?
ఈ ముచ్చట రామోళ్ళ అవ్వాయి అని అడుగు. మేం ప్రేమించుకుంటే వాళ్ళు నన్ను కట్టేసి నీకిచ్చి పెళ్లి చేసిర్రు.
చూసినావా నర్సక్క?
ఆగు పిల్లగా, ఇప్పుడు పెళ్లి చేసి అయిపోయింది, యాభై సందాలు ఆమున్నది మళ్ళా.